అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఎర్రగుంట గ్రామానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు రావడం మనందరి అదృష్టం. ఎందుకంటే మన పక్క నియోజకవర్గం, మన గురించి, మన నియోజకవర్గం గురించి సంపూర్ణమైన అవగాహన ఉన్న నాయకుడు పయ్యావుల కేశవ్ గారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏడాది కిందట మొదలైన కూటమి పాలనలో జరిగిన అభివృద్ధి, చేస్తున్న సంక్షేమాన్ని ప్రజలకు తెలియజెప్పి ఇంకా ఏమేమి చేయబోతున్నామో మీ అందరికీ వివరించి మీ విశ్వాసంతో, మీ ఆశీస్సులతో ఎన్నికైన మేమందరం కూడా ప్రతి క్షణం ప్రజాహితమే పరమావధిగా పనిచేస్తున్న సంగతిని మీ అందరికీ గుర్తు చేసుకుపోదామనే సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. నేను గర్వంగా చెప్తూ ఉన్నా, 5 సంవత్సరాల వైసీపీ పాలనలో పూర్తి నిర్లక్ష్యానికి గురైన హెచ్ఎల్సి కాలువలో ఈరోజు ఈ పనులు జరుగుతున్నాయంటే దానికి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారి సహకారం, అట్లాగే ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి సహకారం, ఈ ముగ్గురిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదని రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ పనులు జరగకపోయి ఉంటే ఎక్కడ కాలువకు గండి పడుతుందో, ఎక్కడ పైపింగ్ ఏర్పడుతుందో, ఎక్కడ నీటి ప్రవాహం నిలబడిపోతుందో అనే ఆందోళనతో బిక్కు బిక్కుమంటూ కాలం గడిపే వాళ్ళం. కానీ ఈ వ్యవస్థ పైన పూర్తిగా తెలిసిన వ్యక్తిగా ఎన్నికైన మొదటి నుంచినే హెచ్ఎల్సి కాలువ పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు నాకు తగిన సలహాలు, సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈరోజు అత్యంత కష్టకాలంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కొలువుదీరింది. మీకు తెలుసు, 24 జూన్కు ముందు ప్రభుత్వ ఉద్యోగస్తులకి 1వ తేదీ జీతాలు పడేటివి కాదు. 10వ తేదీ, 15వ తేదీ వచ్చినా జీతాలకు ఎదురు చూసే పరిస్థితి. ఎక్కడా ఒక అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇందాక వన్నారెడ్డి చెప్పినట్లు ఇదే ఎర్రగుంటలో 5 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఒక 50 లక్షల రూపాయల పని కూడా చేసిన పాపాన పోలేదు. మనం వచ్చాం, అభివృద్ధి ప్రారంభమైంది, సంక్షేమం రెట్టింపైంది. ఒక ఎర్రగుంటలోనే ఏడాది కాలంలో పెన్షన్లు, అట్లాగే తల్లికి వందనం, గోకులం షెడ్లు ఇవన్నీ ఇచ్చినాం. దీనికి 7,48,18,508 రూపాయలు ఇదే ఒక్క ఎర్రగుంటకు వచ్చింది. ఇంతకంటే సంక్షేమ శ్రేయ రాజ్యం భారతదేశంలో ఎక్కడుందని నేను అడుగుతా ఉన్నా. ఒక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల రూపంలోనే 675 మందికి ఇస్తున్న పెన్షన్లకి సంవత్సరంలో 4,36,12,500 రూపాయలు ఇచ్చాం. తల్లికి వందనం 1227 మంది పిల్లలకు వచ్చింది, దానికి 1,59,51,000 రూపాయలు ఇచ్చాం. ఇట్లా ఒక్కొక్క గ్రామానికి కోట్లాది రూపాయల నిధులు ఈ సంవత్సర కాలంలో వచ్చాయా లేదా ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తూనే ఒకవైపు కేంద్ర ప్రాయోజిత పథకాలు 5 ఏళ్లలో ఆగిపోతే వాటన్నిటినీ పునరుద్ధరించడానికి పయ్యావుల కేశవ్ గారు, ముఖ్యమంత్రి గారు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో దగ్గరగా ఉంటున్న మాకందరికీ కూడా తెలుసు. ఆయన రాత్రి 11, 12 గంటలైనా ఆఫీసులో కూర్చొని ఏ కార్యక్రమానికి నిధులు ఎట్లా సమీకరించాలో, ఈ రాష్ట్రం బాగు కోసం ఏ ఏ కార్యక్రమాలు చేయాలని నిరంతరము కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు ఈ రకంగా కోట్ల కోట్ల రూపాయల డబ్బులు సంక్షేమానికి, అభివృద్ధికి ఇవ్వగలుగుతా ఉన్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇదేదో ఊరికే గల్లాపెట్టెలో నిండుకోని డబ్బులు మనకు పంచుతా ఉండే కార్యక్రమం కాదు. మనకిచ్చే ప్రతి రూపాయి వెనుక ప్రభుత్వంలో ఉండే పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రి గారు కానీ అనేక ఆలోచనలు చేసి నిధులు సమీకరించి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయగలుగుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపురం జిల్లాను బాగు చేయాలంటే ఏకైక మార్గం మల్యాల నుంచి జీడిపల్లి వరకు హంద్రీ నీవాను వెడల్పు చేయడం అనే ఆలోచన చేసి 3,800 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పనులు చేస్తున్న కాంట్రాక్టర్లు ఎక్కడా ఇబ్బంది పడుకోకుండా సకాలంలో, ఇంత కష్టకాలంలో కూడా బిల్లులు చెల్లిస్తూ పనులను శరవేగంగా జరిపిస్తున్న నాయకులు మన నాయకులను మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. దానివల్ల మన జీడిపల్లికి నీళ్లు సక్రమంగా వస్తాయి. 3,850 క్యూసెక్కులు నీళ్లు తెచ్చుకునే దానికి ఒక అవకాశం ఏర్పడింది. అది పూర్తయిన తర్వాత ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు ఒకటే చెప్పారు, భైరవాని తిప్ప ప్రాజెక్టు కూడా ఈ టర్ములోనే కృష్ణా జలాలు తీసుకుపోదాం, దానికి కార్యాచరణ సిద్ధం చేయమంటే మొన్ననే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు, నేను వెళ్ళి, పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు అంతా కలిసి వెళ్ళి పనులు మళ్ళా ప్రారంభం చేశాం. రాయదుర్గం నియోజకవర్గం రైతుల పక్షాన, ప్రజల పక్షాన ఆర్థిక శాఖ మంత్రి గారికి నేను కొన్ని విజ్ఞప్తులు చేస్తా ఉన్నా. ఆయన సహకారంతో ఈ కార్యక్రమాలు 29 నాటికి పూర్తి చేసుకోగలిగితే రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధికి చిరునామాగా మారుతుందనే దాంట్లో ఎలాంటి సందేహము, అతిశయోక్తి లేదు. ఒకటి, భైరవాని తిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకొచ్చే కార్యక్రమం. రెండు, ఆవుల దట్ల బ్రాంచ్ 36C package ఆయన కూడా మొన్ననే నాకు చెప్పాడు, దాన్ని నేను ఖచ్చితంగా మంజూరు చేయిస్తానని మనకు హామీ ఇచ్చాడు. దానికి మీ అందరి తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మాల్యం బ్రాంచ్ కెనాల్ ఉంది, దాదాపు 25,000 ఎకరాలకు అదనంగా సాగునీరిచ్చే కార్యక్రమం. ఆ కార్యక్రమానికి కూడా మొన్ననే దాదాపు 8 కోట్ల పైన రైతులకు డబ్బులే ఇచ్చాడు ఆర్థిక శాఖ మంత్రి గారు. ఆ పనులను కూడా త్వరలోనే మళ్ళీ ప్రారంభం చేసుకొని ఈ టర్ములోనే పూర్తి చేసుకోగలిగితే చాలా ప్రయోజనం వస్తుంది. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం గతంలో మంజూరు చేసిన జలజీవన్ మిషన్ పథకం కింద ఇంటింటికి కొళాయి ఇచ్చే కార్యక్రమానికి కొన్ని నియోజకవర్గాలు ఎంపికైతే దాంట్లో అనంతపురం జిల్లా సంబంధించి అవి లేకపోతే వెంటనే ఆర్థిక శాఖ మంత్రి గారు నన్ను అప్రమత్తం చేసి మరి మనం ఆ డబ్బులు మన నియోజకవర్గాలకు కూడా తెచ్చుకుంటాం, ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడుతున్నా, ఢిల్లీ పెద్దలతో మాట్లాడుతున్నా, నువ్వు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి విజ్ఞప్తి చేసి మరి రాయదుర్గం నియోజకవర్గాన్ని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయించుకోమని నన్ను అప్రమత్తం చేస్తే వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి, సార్ మా నియోజకవర్గాన్ని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయించండి అంటే ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో 390 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఇంటింటికి కొళాయి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపే ప్రతిపాదనలో రాయదుర్గాన్ని చేర్చి పంపిన విషయం మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. దానికి కారకులు ఆర్థిక శాఖ మంత్రి గారు అని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లా ప్రతి అడుగులోనూ మనకు తోడుగా నిలుస్తూ మన రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి రాయదుర్గం నియోజకవర్గంతో విడదీయలేని అవినాభావ సంబంధం ఉంది దశాబ్దాల కాలంగా. వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ పినతండ్రి గారు ఈ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులుగా గతంలో బాధ్యతలు నిర్వర్తించారు కాబట్టి ఈ నియోజకవర్గం అంటే బహుశా ఉరవకొండ తర్వాత మనమల్లే చూస్తాడు ఆయన. కాబట్టి అనేక కార్యక్రమాలు మనం తెచ్చుకోగలుగుతా ఉన్నామని కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఇదే సహకారం మాకెప్పుడు ఉండాలని, ఉంటుందని కోరుకుంటూ, అట్లాగే నేమకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే కార్యరూపం దాల్చేదానికి సహకరించమని, తుంగభద్ర ఎగువ కాలువ హెచ్ఎల్సి మోడర్నైజేషన్ ఆధునికీకరణ పనులు సాధ్యమైనంత త్వరగా దశల వారీగా ఒకే సంవత్సరంలో అన్నీ చేసుకోలేకపోయినా మనకు అక్కడ అక్విడెక్ట్ ఉంది, కనేకల్లు దాటుతానే అది కూడా కొంచెం దెబ్బతినింది. ఇట్లాంటి భవిష్యత్తులో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకోకుండా ఉండే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ కార్యక్రమాలకు కూడా ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మనకు ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మన నియోజకవర్గానికి వచ్చి మనల్ని కూడా ఉద్దేశించి మాట్లాడడానికి మరి ఆయన రావడం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు మనకున్నాయి, లోకేష్ బాబు గారి సహకారం మనకుంది, ఆర్థిక శాఖ మంత్రి గారి అండదండలు దండిగా మనకున్నాయి.
కాబట్టి వీళ్ళందరి సహకారంతో వచ్చే 4 సంవత్సరాల కాలంలో రాయదుర్గం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి నిరంతరము పాటుపడతానని, దానికి ఎప్పటికప్పుడు మీ అందరి చల్లని ఆశీస్సులు ఉంటే చాలని ప్రజానీకానికంతా కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత పెద్ద సంఖ్యలో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు సమర్పించుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.